క్రీస్తు ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము పాస్కా కాలము ముగిసి పెంతెకోస్తు పండుగతో దాన్ని ముగించుకొని తర్వాత వచ్చేటువంటి ఆదివారం ఈరోజు త్రిత్వైక సర్వేశ్వరుని మహోత్సవాన్ని కొనియాడుతున్నాం. ఒకే దేవుడు, ముగ్గురు వ్యక్తులు, పిత, పుత్ర, పవిత్రాత్మ. ఒకే దేవుడు, ముగ్గురు వ్యక్తులు, జ్ఞానములోను శక్తిలోను మహిమలోను దైవ స్వభావములోను సరి సమానులు. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు. ఇది ఒక దేవరహస్యము. It is a mystery. ఈ దేవరహస్యాన్ని మనం సులువుగా అర్థం చేసుకోలేము మన మానవుని యొక్క మానవ మేధస్సుతో. మన మానవ మేధస్సుకు అతీతమైనటువంటిది ఈ యొక్క దేవరహస్యము. ఆ ప్రభువే మనకు తెలియజేస్తే తప్ప మనంతట మనము పూర్తిగా అవగాహన చేసుకోలేము. ప్రసంగాలు చెప్పే వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా ఈ the dogma of the Holy Trinity, ఈ పరమరహస్యము, ఈ వేదాంత సత్యము, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆ రోజు ప్రసంగం కొంచెం మదన పడాలి. మేధో మదనం సరిపోదు, ఆత్మ ప్రేరణ ఉంటే కానీ అర్థం చేసుకోలేము. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఏ ప్రార్థన ప్రారంభించినా, పూజ ప్రారంభించినా, ప్రారంభము అంతము ఏం వేసుకుంటాం? ప్రారంభం ఏం వేసుకుంటాం? ముందు ప్రార్థనలకి స్లేవు గుర్తు, పితా పుత్ర పవిత్రాత్మ నామమున మనం చేసే ప్రార్థన అంతా కూడా త్రిత్వైక సర్వేశ్వరుని పేరిట ప్రారంభిస్తాము, త్రిత్వైక సర్వేశ్వరుని పేరిట మనం ముగిస్తాం.
ఆద్యంతాలు లేనటువంటి ఆ భగవంతుడు ముగ్గురు వ్యక్తులుగా మన కొరకు, మనలో, మనతో ఉండేటువంటి దేవుడుగా మనల్ని దీవిస్తూ ఉన్నాడు. పిత అయిన సర్వేశ్వరుడు సృష్టికర్త. ఆ సృష్టి ఎలా జరిగింది? The fullness of love, ప్రేమ పరిపూర్ణత నుండి ప్రాణం పుట్టుకొచ్చింది, సృష్టి పుట్టుకొని వచ్చింది. దేవుడు సృష్టించాడు, సకల చరాచర సృష్టిని కలిగించాడు. అది అతని యొక్క ప్రేమ వలన. సృష్టించాలనేం లేదు, కానీ ఆ ప్రేమ యొక్క పరిపూర్ణత వలన ఆ ప్రభువు ఆ ప్రాణాలను పుట్టిస్తున్నాడు, ప్రాణులను పుట్టిస్తున్నాడు, జీవాన్ని పుట్టిస్తున్నాడు. కాబట్టి తండ్రి దేవుడు, పితైన సర్వేశ్వరుడు, సృష్టికర్త, ప్రాణదాత. ఇక యేసు ప్రభువు ఈ త్రిత్వైక సర్వేశ్వరులో రెండవ వ్యక్తి, దైవ కుమారుడు. పాపం చేసి పతనమైపోయినటువంటి ఆ మానవ జాతిని, ఈ సృష్టిని రక్షించడం కోసము, పునరుద్ధరించడం కోసము నరావతారిగా మరియ తల్లి బిడ్డగా రక్తమాంసాలను స్వీకరించి మన మధ్య మనతో ఉండిపోయినటువంటి ప్రభువు. యేసు ప్రభుకున్న పేరేంటి? యేసు ప్రభుకు అనేక పేర్లు ఉన్నాయి. అందులో ఒకటి దేవుడు మనతో ఉన్నాడు అనడానికి ఇమ్మానుయేలు. మనతో ఉండే దేవునిగా రెండవ వ్యక్తి అయినటువంటి దైవ కుమారుడు యేసు ప్రభువుగా మనతో ఉండే దేవునిగా మంచిని చేస్తూ, ప్రేమను చూపిస్తూ, స్వస్థతలిస్తూ, అద్భుతాలు చేస్తూ ఆ తండ్రి దేవుని యొక్క ప్రేమను ప్రసంగాల ద్వారా, అద్భుతాల ద్వారా, స్వస్థతల ద్వారా తెలియచేశాడు. అంతేకాదు, మన కొరకు సిలువలో మరణించాడు. మానవ జాతిని పట్టి పీడిస్తున్నటువంటి ఆ మరణ ఛాయల నుండి, పాపపు సంకెళ్ల నుండి శాశ్వతంగా విడుదలనిచ్చాడు. తండ్రి సన్నిధికి తిరిగి మనల్ని తీసుకొని వెళ్తూ ఉన్నాడు. ఇక మూడవ వ్యక్తి పవిత్రాత్మ దేవుడు. ఒక చక్కని పాట ఉంది మనకి, పాత పాట.
స్పిరుతు సాంక్తు ప్రభువా సప్తవరముల సగుదేవా, స్పిరుతు సాంక్తు ప్రభువా సప్తవరముల సగుదేవా,
పిరుతు శాంతు ప్రభువా వరముల దేవా, పితసుతులకు గల ప్రేమ
పితసుతులకు గల ప్రేమ బంధమా ప్రియసుతులను గనుమా, పితసుతులకు గల ప్రేమ బంధమా ప్రియసుతులను గనుమా.
ప్రియసుతులను గనుమా. పితసుతులకు గల ప్రేమ బంధమా ప్రియసుతులను గనుమా.
స్పిరిట్ సాంగ్ సర్వేశ్వరుడు అంటే పవిత్రాత్మ దేవుడు. అతనుకున్నటువంటి పేరు ప్రేమ. పితాసుతులకు, తండ్రి దేవునికి యేసు ప్రభువుకు ఉన్నటువంటి ఆ బంధాన్ని చూపించేటువంటి ఆ మూడవ వ్యక్తి ప్రేమ బంధము. ఆ ప్రేమ స్వరూపుడు, సత్యస్వరూపుడు, మన తోడుగా నీడగా ఉండేవాడు. యేసు ప్రభువు నేర్పించినటువంటి సమస్తాన్ని మనకు అర్థమయ్యేలాగా చేసేవాడు, సంపూర్ణ సత్యములోనికి నడిపించే దేవుడు, మనల్ని పవిత్రీకరించే దేవుడు, స్పిరిట్ సాంగ్ సర్వేశ్వరుడు, పవిత్రాత్మ దేవుడు. కాబట్టి పిత అయిన సర్వేశ్వరుడు, ముగ్గురికి ప్రత్యేకతలున్నాయి. ముగ్గురిని మనం చూస్తాము. అదిగో ఆ ముగ్గురు దేవుడే, ముగ్గురు దైవ స్వభావం కలిగినటువంటి వారే, కానీ ముగ్గురు దేవుళ్ళు కాదు, ముగ్గురు వ్యక్తులు, ఒకే దేవుడు. యోహాను సువార్త 17వ అధ్యాయము 3వ వచనము చూడండి. తండ్రి దేవుని గురించి చక్కని మాట అక్కడ. ఏకైక సత్య దేవుడవు నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును వారు తెలుసుకొనుటయే నిత్య జీవము. తండ్రి దేవుని గురించి. ఇక యేసు ప్రభు గురించి చూద్దాం. యోహాను సువార్త 20వ అధ్యాయం 28వ వచనములో పునీత తోమాసు వారు చెప్తున్నటువంటి మాట యేసును చూసి, నా ప్రభువా నా దేవా అని పలికెను. యేసు ప్రభు నా దేవుడవు, నా ప్రభుడవు అని చెబుతున్నాడు. అయితే ఈ ప్రభువు ఎందుకు వచ్చాడు? మత్తయి సువార్త 20:28 ప్రత్యేకమైనటువంటి పనికి వచ్చాడు. మత్తయి సువార్త 20:28 ఏమ్మా?
అట్లే మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు సేవించుటకే కాని
సేవించుటకే కాని సేవింపబడుటకు రాలేదు.
ఆయన అనేకుల రక్షణార్థము
ఆయన అనేకుల రక్షణార్థము
తన ప్రాణము ధారపోయుటకు వచ్చెను.
తన ప్రాణమును దారబోయడానికి వచ్చాడు. ఇక పరిశుద్ధాత్మ దేవుని గురించి ప్రస్తావన, చాలా ప్రస్తావనలు ఉన్నాయి. పవిత్రాత్మ రాకడ పెంతెకోస్తు దినమున, అలాగే యేసు ప్రభు కూడా అనేక సందర్భాల్లో ఇదిగో సత్య స్వరూపయగు ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సంపూర్ణ సత్యములోనికి నడిపిస్తాడు, నేను తండ్రిని అడుగుతాను పరిశుద్ధాత్మను పంపించమని. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 3-4 వచనాలు.
అప్పుడు పేతురు వానితో,
అపోస్తుల 3-4. ఇది ఎక్కడ? అననీయ సఫీరా ఉమ్మడి ఆస్తులను అందరూ ఎవరికి ఆస్తులు వాళ్ళు అమ్మి అపోస్తుల పాదాల చెంత పెడుతున్నారు. ఎవరు ఇది నా ఆస్తి అని చెప్పడం లేదు, మన కుటుంబము, మన ఆస్తి, మనమందరం కూడా ప్రభు యొక్క మంద అనే భావంతో వచ్చేసాడు. స్వార్థంతో ఇది నాది, నేనే వాడుతాను, నేనే ఉపయోగించుకుంటాను, నేను అనుభవిస్తాను కాదు. స్థిర చరాస్తులు అమ్మి ఆ సొమ్ము తీసుకొచ్చి ఆ అపోస్తుల పాదాల చెంత ఉంచుతున్నారు. అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అందరికీ అన్నీ అందాలి. పర్ఫెక్ట్ సోషలిజం, సామ్యవాదము. ఎవరు కూడా లోటుతో ఉండకూడదు, అందరికీ అన్నీ అందాలి, అందరి కోసం అందరూ పనిచేయాలి. అటువంటి భావాలు పుట్టుకొచ్చింది అక్కడి నుంచే. ఉమ్మడి సమాజము, ఓకే, ఉమ్మడి ఆస్తి. చదువమ్మ. ఏం చేశారు అననీయ సఫీరా వాళ్ళు అమ్మి ఆ సొమ్ము ఏమీ లేదు, మాకేం రాలేదు అని అబద్ధం ఆడేశారు. అప్పుడు పరిశుద్ధాత్మ ప్రేరణ చేత పేతురుగా చెప్తున్నమాట చదువు.
అప్పుడు పేతురు వానితో, అననీయ, నీవు ఆస్తి అమ్మగా వచ్చిన పైకములో
ఆస్తి అమ్మగా వచ్చిన పైకంలో
కొంత భాగము దాచుకొని
కొంత భాగాన్ని దాచిపెట్టుకున్నావు,
పవిత్రాత్మను మోసపుచ్చుటకు
పవిత్రాత్మను మోసపుచ్చుటకు
నీ హృదయమును ఏల సైతానుకు స్వాధీనపరచు?
ఆ పవిత్రాత్మ సర్వేశ్వరుడు అతను నువ్వు మోసం చేశావు అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి ముగ్గురు వ్యక్తులు వారి వారి యొక్క ప్రత్యేకత ఉన్నది. యోహాను సువార్త 14:26 తండ్రి దేవుని గురించి.
కానీ నా నామమున తండ్రి పంపనున్న ఓదార్చువాడు,
తండ్రి పంపనున్న ఓదార్చువాడు అనగా పవిత్రాత్మ
అనగా పవిత్రాత్మ సమస్త విషయములను బోధించి,
మీకు సమస్త విషయములను బోధిస్తాడు. కాబట్టి తండ్రి పంపిస్తాడు పవిత్రాత్మను. ఆ తర్వాత మన యోహాను సువార్త 6:38 మనం చూస్తున్నాము యేసు ప్రభు యొక్క ప్రత్యేకత, అతను ఎవరు, ఎందుకు వచ్చాడు అన్నది.
ఏలయన నేను పరలోకము నుండి దిగి వచ్చినది
పరలోకమును దిగి వచ్చిన,
నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకే కాని,
మరలా చదువు,
ఏలయన నేను పరలోకము నుండి దిగి వచ్చినది
నేను పరలోకమును దిగి వచ్చినది
నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకే కాని
నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే కానీ
నా ఇష్టానుసారము చేయుటకు కాదు.
నా ఇష్టానుసారం చేయడానికి కాదు. కాబట్టి ఆ తర్వాత మరలా పరిశుద్ధాత్మ దేవుని గురించి మనం చూస్తాం. 10:38, మత్తయి సువార్త 10:38 చూడండి. అంటే ఒకరి కొరకు ఒకరు, ఒకరితో ఒకరు సంపూర్ణ సమన్వయం, సహకారం. నా అంతట నేనేమీ చేయడం లేదు. 10:38లో ఏముందా? యోహాను 10:38 చూడండి, లేకపోతే 38, 10:38. నేను
నేను వానిని నెరవేర్చుచున్న యెడల మీరు నన్ను నమ్మకపోయినను నా పనులనైనను నమ్ముడు.
నెరవేర్చుచున్న ఎడల మీరు నన్ను నమ్మకపోయినను నా పనులైనను నమ్ముడు.
తండ్రి నాయందును నేను తండ్రి యందును ఉన్నామని మీరు గ్రహింతురు.
తండ్రి నా యందును నేను తండ్రి యందును ఉన్నామని మీరు గ్రహింతురు. ప్రియులారా చూడండి, ఒకరి కోసము ఒకరు, ఒకరితో ఒకరు, ఒకరికి వ్యతిరేకంగా మరొకరు కాదు, ఒకరికి భిన్నంగా మరొకరు కాదు, ఒకరితో ఒకరు సమన్వయంతో, సహకారంతో సంపూర్ణమైనటువంటి రక్షణ ప్రణాళికలో తండ్రి దేవుడు సృష్టించాడు. పతనమైన సృష్టిని కుమారుడు పునరుద్ధరించాడు, రక్షించాడు. ఇదిగో రక్షించిన దానిని పరిశుద్ధాత్మ దేవుడు పవిత్రీకరించాడు. God the Father is creator, God the Son is the Redeemer, God the Holy Spirit is the sanctifier, one who makes holy. ఈ విధంగా త్రిత్వైక సర్వేశ్వరుడు తన యొక్క ప్రేమను మనకు పంచుతూ ఉన్నాడు. ప్రియులారా, ఇప్పుడు ఈ త్రిత్వైక సర్వేశ్వరుడు నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమిటి? చాలా ఎగ్జాంపుల్స్ ఇస్తూ ఉంటారు. ఈ త్రిత్వైక సర్వేశ్వరుని ఎలా అర్థం చేసుకోవాలి అంటే, ఇదిగో నీరు H2O అంటారు. H2O అంటే నీరు. నీరు నీటిని ఫ్రిడ్జ్లో పెడితే ఏమైపోద్ది? గడ్డగట్టేస్తుంది, ఐస్ క్యూబ్స్ అయిపోద్ది. ఆ నీటిని పొయ్యి మీద పెడితే స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెడితే ఏమవుతుంది? బాగా మరిగిపోయి ఆవిరైపోతుంది. నీరు ఐస్ మంచుల రూపంలో ఉన్నటువంటిది, నీటి ఆవిరి, ఈ మూడింట్లోనూ ఒకటే ఉంది H2O, కానీ రూపాలు మారిపోతుంటాయి, వివిధంగా అవి మనకు కనబడుతుంటాయి. ఈ విధంగా మనం రకరకాల ఎగ్జాంపుల్స్ తీసుకోవచ్చు. ఎలాగ అర్థం చేసుకోవాలని అర్థం చేసుకోవడం వరకు అలా ఉంచి కొంతవరకు మనం అర్థం చేసుకుంటాం, అంతకంటే అర్థం చేసుకోలేము. కానీ మనం నేర్చుకోవాల్సింది ఏమిటి? ఈ త్రిత్వైక సర్వేశ్వరుడు మనం మన జీవితాలకు ఏమి నేర్చుకోవాలి, అది ముఖ్యం. ఇదిగో సమిష్టి జీవితం, కమ్యూనిటీ లైఫ్, కమ్యూనిటేరియన్ లైఫ్, కలిసి జీవించడం. కలిసి జీవించడం చాలా కష్టం కదా. భర్త భార్యలే కలిసి ఉండలేరు, ఎవరి ఇష్టాలు వారివి, ఎవరి ప్రయారిటీస్ ప్రిఫరెన్స్లు వారివి, ఎవరి లైక్స్ డిస్లైక్స్ వారివి. నేను చెప్తా నువ్వు చేయాలంటారు. ఇన్ ఫైటింగ్, నువ్వా నేనా, నువ్వు ఎక్కువ సంపాదిస్తున్నావా నేను ఎక్కువ సంపాదిస్తున్నానా, ఎవరి మాట ఎవరు వినాలి? ఇంకా పిల్లలు, తల్లిదండ్రులు, పిల్లలు, మరి మిగిలినటువంటి కుటుంబ సభ్యులు. ఇక్కడెక్కడ నో ఇన్ఫైటింగ్. ముగ్గురు వ్యక్తుల్లో సమన్వయం ఉంది, సహకారం ఉంది, అంతేగాని కొట్టుకోవడం లేదు, సమరం లేదు, సహకారం ఉంది. సమరం అంటే యుద్ధం, నువ్వా నేనా. సమరం లేదు, సహకారం ఉంది, సహనం ఉంది. మనం నేర్చుకోవలసినటువంటిది సమానత్వం ఉంది. సమానత్వం, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు. మరి ఇటువంటి భావాన్ని ప్రతి కుటుంబము నేర్చుకోవాలి. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరినొకరు గౌరవించడం నేర్చుకోవాలి. ఎవరి పాత్ర వారిది, ఎవరి బాధ్యతలు వారివి. ఈ ముగ్గురులో తండ్రి దేవుడు సృష్టిస్తూనే ఉంటాడు. కుమారుడు రక్షించాడు. ఇదిగో తన రక్షణ భాగ్యాన్ని, రక్షణ వరాలను దివ్య సత్ప్రసాద రూపంలో మనకు అందిస్తున్నాడు. పాపక్షమాపణ. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పవిత్రీకరిస్తూనే ఉన్నాడు, ఆత్మ ప్రేరణ చేత నడిపిస్తున్నాడు, సత్యంలోనికి నడిపిస్తున్నాడు. చెడును విస్మరించి విడిచిపెట్టి పాప జీవితంలో మనం ఉన్నప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? మనలో దుఃఖాన్ని పుట్టిస్తాడు. He makes us realize how sinful we are and gives us repentant heart. పరిశుద్ధాత్మ దేవుడు మనం పాపం చేసినప్పుడు మన పాపాన్ని చూపిస్తాడు, మనలో పరివర్తన పుట్టిస్తాడు, పశ్చాత్తాపాన్ని పుట్టిస్తాడు, కన్నీటిని మనకు ఇస్తాడు.
తిరిగి దేవుని సన్నిధికి నడిపిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. మనల్ని శుద్ధి చేస్తాడు, పవిత్రీకరిస్తాడు. తన అగ్ని నాలుకల చేత, కింద ఆదివారం మనం ధ్యానం చేసాం, అగ్ని నాలుకలుతో శుద్ధి చేశాడు. అగ్ని ఏ విధంగా కాల్చేస్తుంది, చెత్త అంతా కాల్చేస్తుంది, అసలు సిసలైనదే ఉండిపోతుంది, మిగతా ఎంత కాల్చేస్తుంది. అలాగే మనలో ఉన్న చెత్తనంతా కాల్చేసి శుద్ధీకరిస్తాడు, పవిత్రీకరిస్తాడు. మన ఆలోచనలు, చెత్త ఆలోచనల, తలంపులని, మన యొక్క జీవిత విధానాన్ని అతడు కాల్చేస్తాడు, శుద్ధి చేస్తాడు, పవిత్రీకరిస్తాడు. ఈ విధంగా ముగ్గురు వారి వారి బాధ్యతలు చేస్తున్నారు. కుటుంబంలో కూడా, ఒక సంఘంలో కూడా ఎవరి బాధ్యతలు వారు నిర్వర్తించాలి. సోమరితనం పనికిరాదు. అంతస్తుకు తగిన బాధ్యతలు, ఒక తండ్రిగా తల్లిగా నువ్వేం చేయాలి, తల్లిగా ఏం చేయాలి, ఒక కొడుకుగా ఏం చేయాలి, కుటుంబ సభ్యులు నువ్వేమేమి చేయాలి, నీ నీ బాధ్యతలు నీవు చెయ్యి. అది నేర్చుకోవాలి మనం త్రిత్వైక సర్వేశ్వరుని నుంచి. అలాగే పంచుకోవడం, బాధ్యతలు పంచుకున్నారు, అలాగే ఉన్నటువంటి వాటిని పంచుకునేటువంటి స్వభావం, నాదే నాకే అనే స్వభావం కాదు. ఇతరులకి అవసరాలను గుర్తించడం, అది నేర్చుకోవాలి మనం. సహకారం, పంచుకోవడం. మరి పంచుకోవడం ఎంతవరకు జరుగుతుంది మన కుటుంబాల్లో? ఆస్తి పంపకాలని తేలిపోతుంది. ఒక్క అడుగు అటు వెళ్తే ఊరుకోలేను నేను, నాకుంది హక్కు అంటాడు. ఒక్క అడుగు అటు వెళ్తే చాలు కొలతల్లను కొంచెం బంగారం కొంచెం ఎక్స్ట్రా వెళ్ళిపోయిందంటే ఇంతవరకు ఇచ్చిన సంగతి వదిలేస్తారు, అల్లా మొక్క ఉండిపోయింది, దాని గురించి గొడవ. అవసరాన్ని బట్టి, అవసరం నీకు హక్కు ఉంది, హక్కు ఉంది కరెక్టే, కానీ అవసరం, అవతల వాళ్ళ అవసరాన్ని నువ్వు గుర్తించగలుగుతున్నావా? హక్కుల కోసం పోరాడుతున్నావు, అది అందరూ చేస్తారు, హక్కుల కోసం పోరాడడం అందరూ చేస్తారు. క్రైస్తవ బిడ్డగా దానికి మించి నువ్వేమైనా చేయగలుగుతున్నావా? హక్కు ప్రకారంగా నీకు రావాలి, అంతే రావాలి, వాళ్ళకి అంతే రావాలి. అయితే అవతల వ్యక్తికి అవసరం ఉంది, కష్టం ఉంది, బాధల్లో ఉన్నాడు, నా తమ్ముడు, అన్నయ్యో, అక్కో, చెల్లో, మరొకరు మరొకరు పనిచేసేవాళ్ళు, హక్కు ప్రకారంగా నాకింత రావాలి, వాళ్ళకి అంత రావాలి, వచ్చేసింది సరే, కానీ ఇంకా వాళ్ళకి కావాలి, అవసరమై ఉంది, లోటు పడి ఉన్నారు, వారి పట్ల నేను ఎలా స్పందిస్తున్నాను?
అక్కడే క్రైస్తవత్వం, క్రైస్తవ ప్రేమ బయటపడుతుంది. హక్కులు, బాధ్యతలు, రాజ్యాంగాలు అందరికీ ఉన్నాయి. అంతకంటే నువ్వేం చేస్తున్నావు? ఒక అడుగు, ఒక మెట్టు నీవు ఎక్కగలుగుతున్నావా? ఒక అడుగు ముందుకు వేయగలుగుతున్నావా? లేదా హక్కులతోని బాధ్యతలతోని సరిపెట్టేసుకుంటున్నావా? చాలా వరకు అక్కడితోనే మనం హక్కు, నా హక్కు, ఆస్తి హక్కు, కోర్టుకు వెళ్తాను, కోర్టుకు ఈడుస్తాను, ఇలాంటి డైలాగులు వింటుంటాం. అన్నదమ్ములు, కుటుంబ సభ్యులే, కోర్టుకు ఈడుస్తాను, ఎలా చేస్తాడు, ఎలా ఇవ్వలో చూస్తాను నేను, ముప్పు తిప్పలు పెట్టి 7 చెరువులు, 7 చెరువులా, ఎన్ని చెరువులు, 3 చెరువులు, 7 చెరువులు, ఎన్ని చెరువులు ఉంటే అన్ని చెరువులు శుభ్రంగా నీరు తాగించేస్తాడు. అంటే ఈగో సాటిస్ఫాక్షన్, ఈగో, నాకు అవమానం జరిగింది, కోర్టుకు ఈడుస్తాను, 10 మందికి లాగుతాను, అది ఈగో ప్రాబ్లం. ఇక్కడ ఈగో లేదు. ముగ్గురు వ్యక్తులు సరి సమానంగా ఉన్నారు, సహకరించుకున్నారు, అదిగో సమన్వయం జరిగింది. మన కుటుంబాల నుండి, మన కుటుంబాలకు, మన జీవితాలకు ఇది నేర్చుకోవాలి. ఇదిగో అది ఐక్యత కలిగి ఉన్నారు. ముగ్గురు విడివిడిగా లేరు, ముగ్గురు కలిసి ఉన్నారు. మాట్లాడితే మనకి ఆస్తిపాస్తుల్లో పంపకాలు చేసేయండి, పంపకాలు చేసేయండి, నా బతుకు నేను బతుకుతాను, ఎవరు నన్ను పోషించని అవసరం లేదు, హక్కుగా వచ్చే చేసి చాలు, నా బతుకైతే నేను బతుకుతాను అంటూ ఉంటారు. నా బతుకైతే నేను బతికేస్తాడు. నీ బతికైతే నువ్వు బతికేస్తే ఇంతవరకు పడిన కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు పడిన కష్టం యొక్క విలువేంటి? నీ బతికేది నువ్వు బతికేసుకోవడానికి. ఈ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు చాలా తక్కువ. మనకు రావాల్సింది ఏది ఇచ్చేమనండి, మన బతికేది మనం బతుకుతా ఉంటుంది. మేడం గారు ఒకటి చేస్తుంటుంది వెనకాతల కదా. ఈ అన్నదమ్ములు కలిసి ఉందామని ఉంటుంది, కానీ వచ్చిన వాళ్ళు అని అంటూ ఉంటారు. నిజం అది? నిజమా? కాదు కదా. నిజం అంటున్నారు ఆడవాళ్ళే, నిజం అంటున్నారు, ఇంకా ఘోరంగా ఉంది. మనకు రావాల్సింది పారేమనండి, పారేమనండి అంటారు. ఐక్యత నేర్చుకోవాలి, కలిసి ఉండడం. అది ఎప్పుడు వస్తుంది? ఒకరి పట్ల ఒకరికి ప్రేమ ఉన్నప్పుడు. ఆ స్పిరిట్ సాంగ్ సర్వేశ్వరుడు, పవిత్రాత్మ సర్వేశ్వరుడు హృదయాలలో ప్రేమను పుట్టిస్తాడు ఒకరి పట్ల ఒకరికి.
ఆ ప్రభు ఉన్నప్పుడు మనము ప్రేమతత్వంతో అవతల వారితో సత్సంబంధాలు కలిగి ఉంటాం. కమ్యూనికేషన్, పర్ఫెక్ట్ కమ్యూనికేషన్, మనసు విప్పి చెప్పుకోవడం, మనసు విప్పి మాట్లాడుకోవడం, దాచుకోవడం కాదు. మనసులో ఏముందో దాచుకున్నంత వరకు కూడా అవతల వాడు ఎనిమిగా కనబడుతుంటాడు. ఆ మనసులో ఏముందో చెప్తే, నీ మనసులో ఏముందో చెప్తే అప్పుడు మనకు అర్థమవుతుంది. ఏమీ చెప్పడం, మాట్లాడడం, ఉలుకు లేదు పలుకు లేదు, ఏ ఊహించేసుకుంటూ ఉంటారు. ఊహించేసుకొని అది అలా చేశాడు, అలా జరిగింది, అది కాకపోవచ్చు. చూసింది వేరు, జరిగింది వేరు, బయటికి కనిపించిందే వేరు, మనసులో ఉన్నది వేరు, ఉద్దేశం వేరు, బయటికి కనిపించేది వేరు. Intentions are more than actions. బయటికి కనిపించేటువంటి పనుల కంటే మనసులో ఉన్నటువంటి ఉద్దేశాలు చాలా ముఖ్యమైనవి. కొన్నిసార్లు మనం అపోహ పడుతుంటాం, బయటకు మన కంటితో చూసిందే దానికంటే ఉద్దేశం మంచి ఉద్దేశం అయి ఉంటుంది, కానీ అక్కడ అలా కనిపించదు. కాబట్టి మన ఉద్దేశాలు మనం, we have our own thinking and our own conclusions. మన నిర్ణయాలు మనం తీసుకుంటాం, మన కంక్లూషన్స్ ఓ తీర్మానం చేసేసుకుంటాం, ఇది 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 అని. కానీ అది కాకపోవచ్చు. కమ్యూనికేషన్, మనసు విప్పి మాట్లాడుకోవడం. కుటుంబ సభ్యులకు మనసు విప్పి మాట్లాడుకోవాలి. భర్త భార్య మనసు విప్పి మాట్లాడుకోవడం. ఎందుకు విడిపోతున్నారు? విడిపోవడానికి కారణం మనసు విప్పి మాట్లాడుకోవడం లేదు. భర్త భార్య మాట్లాడరు, వాళ్ళ తరపు వారు మాట్లాడుతుంటారు, వాళ్ళ ఉద్దేశాలు మాట్లాడుతుంటారు. నిజంగా ఈ భర్తకో భార్యకో ఆ ఉద్దేశం ఉండకపోవచ్చు. నువ్వు మాట్లాడుకో, నేను మాట్లాడుతున్నాను, అల్లుడి సంగతి తేల్చేద్దాం, నువ్వు మాట్లాడుకు, నువ్వు చీటికి మాటికి వెనకేసుకు రాకు, వీళ్ళు మాట్లాడతారు. కాపురం ఉండేది కూతురు, మాట్లాడేది అత్త, అలా వాళ్ళ అమ్మ, లేకపోతే వాళ్ళ నాన్న, అలా తమ్ముడు, అన్నయ్య. మనసు విప్పి మాట్లాడుకోవడం, communication to lead to perfect relationship. త్రిత్వైక సర్వేశ్వరుని ఆ ప్రేమ బంధము, ఆ ప్రేమ బంధం ఉన్నప్పుడే ఇదిగో మనం ఒకరితో ఒకరు సత్సంబంధాలు కలిగి ఉంటాము. ఐక్యత, పరస్పర సహకారము, సమన్వయము, ప్రేమ బంధము. మరి ఈరోజు పితాపుత్ర పరిశుద్ధాత్మ దేవుడు మన కుటుంబాలను, మన జీవితాలను తన ప్రేమతో నింపి బలపరచమని ఒకరి పట్ల ఒకరికి గౌరవం, అలాగే ఎవరి బాధ్యతలు వారు నిర్వర్తించడం మనకు నేర్పించమని, మన కుటుంబాలను, మన యొక్క సంఘాన్ని దీవించమని ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల ప్రభు, ఆ కృపగల సర్వేశ్వర, త్రిత్వైక సర్వేశ్వరుని మహోత్సవాన్ని మేము ఘనముగా కొనియాడుతున్నాం. పితాపుత్ర పవిత్రాత్మ దేవుడు ఒకే దేవుడు, ముగ్గురు వ్యక్తులు పరస్పర ప్రేమ బంధము ద్వారా, సమన్వయం ద్వారా, సహకారం ద్వారా మానవ జీవితము, రక్షణ భాగ్యము, నిత్య జీవము సమస్త ప్రాణులకు అందించిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. మా కుటుంబాలను, మా జీవితాలను నీ ప్రేమతో నింపి నడిపించమని, మీ కృపా కనికరముతో నడిపించమని, మరి ఎవరికి వారు వారి వారి యొక్క గొప్పతనాన్ని చూపించుకుంటూ ఎవరికి వారు వారి సత్తాను, శక్తిని, సామర్థ్యాలను నిరూపించుకునేటువంటి ప్రయత్నంలో కంటే సమన్వయము, సమరము కాదు, సమన్వయము, సహకారము, సన్నిహితత్వము, ఇటువంటి భావాలతో మమ్మల్ని అందరిని నింపి నీ ప్రియమైన బిడ్డలుగా, నీ సాక్షులుగా నడుచుకునే అనుగ్రహాన్ని ప్రసాదించమని మీ పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్.